A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు మన స్టూడియోకి విజయవాడ నుంచి శ్రీమతి రంగమ్మ గారు వచ్చారు. ఆవిడ ఇప్పటి వరకు గృహిణిగా పిల్లల బాధ్యత తీసుకున్నారు. ఇప్పుడు ఆవిడకు ఒక కోరిక కలిగింది, సినిమాలో నటిద్దామని. మరి ఎందుకు వచ్చారు, ఈ వయసులో ఎట్లా మరి ముందుకెళ్తారు, ఇంట్లో పర్మిషన్ ఉందో మరి విషయాలు ఆవిడ అడిగి తెలుసుకున్నాము. నమస్కారం రంగమ్మ గారు.
నమస్తే సార్.
ఆ, చెప్పండి, ఇప్పుడు మా అసలు ఈ వయసులో మీరు సినిమాలో రావాలని ఎందుకు కోరిక కలిగింది?
ఇటు సార్, మన ఇంట్లో కొంచెం ఇబ్బందులుగా ఉండి, ఆర్థిక ఇబ్బందులు, దానివల్ల సార్ మేము ఇంట్లో చిన్నగా చిన్న కొట్టు పెట్టుకున్నా అయినా సరే నేను ఏదో చేద్దాము, మన వయసు అయిపోతుంది, మనకి ఒక రూపాయి ఉండటం అవసరం, ఈటగా చేస్తే యూట్యూబ్ వరకే లేకపోతే సీరియల్లోకే సినిమా అట్ట సార్లకు పరిచయం అయ్యి సార్ల వల్ల డెవలప్ అయ్యి అలాగా చేస్తే బాగుంటది.
ఆర్థిక ఇబ్బందులు.
మనం కూడా ఇంట్లో ఖాళీగా ఎందుకు కూర్చోవటం, ఖాళీగా ఉండే కంటే సార్లను కలుసుకోవటం మంచిదని ఆ పెరంబలూరులో మా ఆడపడుచు గారు కుమారి గారు వచ్చారు సార్. ఆవిడ ద్వారా కృపా గారి నెంబర్ మీరు ఇచ్చారు, సార్ ఇచ్చాడు, అట్టగా రావటం జరిగింది సార్. మీ వల్ల
మరి అట్లా కాదు, ఇంట్లో వాళ్ళ పర్మిషన్ ఉందా?
ఉంది సార్. నేను మా ఆయన గారికి చెప్పాను, నేను ఇలా వెళ్తానంటే నేను సరే వెళ్ళాను అన్నారు. నేను మహిళా మండలం తరపున కూడా చేసే సార్. మహిళ
మహిళా మహిళా మండలిలో మీరు యాజ్ ఏ
చే అంటే భార్య భర్తల హౌస్కి పో
యాక్టివిటీస్ చేశారనమాట.
చేశాను సార్.
అంటే మీరు స్క్రీన్ ముందు కనపడటం ఫస్ట్ టైమా?
ఇది లేదు సార్, ఇదే ఫస్ట్ సార్. సార్ నేను ఆ స్క్రీన్ మీద కానీ పేపర్కి కానీ లేకపోతే ఇంకొకటి కానీ మనకు తెలియదు సార్.
ఇదే ఫస్ట్ టైం అనమాట.
మామూలుగా భార్య భర్తలు ఇంట్లోకి వెళ్తాం, మాట్లాడతాం, ఇది కదమ్మా అదని నచ్చ చెప్పి అలాగ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
కౌన్సిలింగ్ చేశారు.
కౌన్సిలింగ్
ఆ కౌన్సిలింగ్ చేశారు మహిళా మండలి తరఫున మీరు కౌన్సిలింగ్ చేశారు.
కౌన్సిలింగ్ చేశాను సార్. ఇలా చెప్పి ఒక కాపురాలను కలిపి అలా చేస్తూనే ఉన్నాను. దానివల్ల వస్తుంది ఏంటంటే వాళ్ళు బాధపడకుండా ఇచ్చే రూపాయి మనకి ఏటు ఇదిగా ఉండదు. అట్టా తినటం నచ్చలేదని నేను మానేసాను సార్. ఒక ఏడు సంవత్సరాలు మళ్ళీ ఇంట్లోనే ఉన్నా. నాకు ఏదన్నా అవకాశం దొరికితే దాన్ని ఆ సారోళ్ళని బట్టి మనం వెళ్దాం ముందుకి, అలా చేద్దామని ఆలోచిస్తా ఉన్నా. నాకు సారోళ్ళ ద్వారా అయితే నాకు బాగుంటది, సారోళ్ళని తెలుసుకుందాం అనుకున్నా. తర్వాత మీరు కలిసారు సార్. నమస్తే సార్.
అంటే ఇప్పుడు ఏంటంటే మీకు సినిమా బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉంది? అంటే మీ చుట్టాల్లో ఎవరన్నా యాక్టర్స్ కానీ దర్శకులు కానీ?
లేదు సార్, మనకి అలాంటిది ఎవరు లేరు సార్, మనకు తెలియదు. అయితే మనకి చెయ్యాలని ఉంటది కానీ కోరికలు ఉండా కూడా మనకు తెలియదు కదా సార్. మనకి ఎవరో తెలియకుండా మనం ఎవరి దగ్గరికి నమ్మి వెళ్ళలేము, అక్కడికి వెళ్తే ఏం జరిగిద్దో అని అట్టా నేనైతే బయటకు రాలేదు సార్.
అవును. సరే, ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చారు, మీ డబ్బుల కోసం వచ్చారు. సినిమాలో ఛాన్సులు దొరికితే కదా మీకు డబ్బులు వచ్చేవి, దొరుకుతాయా?
అవును, అది మీ దయ వల్ల సార్.
అంటే
ఎందుకంటే నేను చేద్దామని నాకు ఇంట్రెస్ట్ ఉండా కూడా సార్లు తీసుకెళ్లే అంత కోపం ఉండాలి కదా సార్.
ఓకే ఓకే.
ఆ వీళ్ళు మంచిగా చేస్తారు, వీళ్ళు చేస్తే ఈ వీళ్ళ వల్ల ఇది వస్తుంది, ఆ ఈ అమ్మాయి ఎంకరేజీగా ఇది చేస్తుంది.
అంటే మీరు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏం చదువుకున్నారు? ఏ ఊరు మీది?
నేనేం చదవలేదు సార్.
ఆ, ఏ ఊరు మీది?
కడుపు మాది కొండపల్లి.
కొండపల్లి. ఆ, కొండపల్లి విజయవాడ.
ఉమ్, ఉమ్.
ఆ, పుట్టింది పెరిగింది అక్కడేనా?
లేదు సార్, మైలవరం మా అమ్మగారిది, పొందుగుల.
ఆ, మైలవరం. మొత్తం విజయవాడ ఏరియానే, చుట్టుపక్కలే చుట్టుపక్కల.
ఆ, చుట్టుపక్కలే. నన్ను ఇచ్చింది చోడవరం సార్.
ఆ, ఉమ్, ఉమ్.
నేను ఉండేది కొండపల్లిలో ఉంటాను, మా మేనత్త గారి ఊరు అది.
సరేనమ్మా, ఇప్పుడు మరి మీకు యాక్షన్ ఎట్లా వస్తుంది? మీరు ఇప్పుడు
మీరు చెప్పిన దాన్ని బట్టి నేను చేస్తా సార్. నాకు ఆ అవగాహన మీరు చెబితే నేను చేయగలుగుతాను, నేను మాట్లాడగలుగుతాను అన్న ఆలోచన నాకు కొంచెం
ఓకే ఓకే సో నీకు నమ్మకం ఎక్కువ ఉందా? నీ మీద నీకు నమ్మకం ఎక్కువ ఉందా?
ఉంది సార్.
ఉమ్. ఇప్పుడు ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఒక పాప బాబు సార్.
మ్యారేజ్ అయిపోయిందా?
మ్యారేజ్ అయిపోయింది, ఇంకా లేదు.
ఇప్పుడు బాధ్యతలు ఏం లేవు.
ఇక
ఇప్పుడు షూటింగ్లో హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో ఉన్నా కూడా వస్తారా?
వస్తా సార్.
వెళ్తారా?
ఎక్కడ అవకాశం ఉండా కూడా అవకాశాన్ని వదులుకోకూడదన్న ఆలోచనలోనే నిర్ణయంలో ఉండా సార్.
ఉమ్, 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 ఉమ్. ఎన్ని రోజులైనా ఉంటారు అక్కడ.
ఆ, ఉంటాను సార్, అది
ఉమ్. అదే ప్రేక్షకులారా, ఆ, రంగమ్మ గారు చెప్పేది ఏంటంటే, ఆ, గృహిణిగా ఫస్ట్ టైం ఈ ఆ, ఈ సినిమా ఫీల్డ్లోకి వచ్చినా కూడా తనకైతే నమ్మకం ఉందిట. ఎవరైనా అవకాశాలు ఇస్తే చెన్నై కానీ హైదరాబాద్ కానీ ఎక్కడ నుంచి చేస్తానంటున్నారు.
చేస్తాను.
మా ప్రేక్షకుల్లో మీకు నిర్మాతలు ఉంటారు, దర్శకులు ఉంటారు, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయండి, మీకు అవకాశాలు ఇవ్వాలని వాళ్ళకి మీ విషయాలు చెప్పండి.
నమస్తే సార్. ఏదన్నా చిన్న అవకాశాలు ఉండా కూడా మాకు ఇస్తే మేము చేయగలుగుతాం సార్. మీకు ఆ నమ్మకాన్ని నిలబెడతాం సార్. ఇచ్చినందుకు మేము వద్దా చెయ్యం. మా మా హస్బెండ్ వాడిని ఎంకరేజ్ చేసి కొంచెం తీసుకెళ్ళండి. మాకేం తెలియదు, ఇంట్లోనే హౌస్ వైఫ్లోనే ఇంట్లో కట్టుబడి ఉంటాము. ఆ ఇక ఈ వంట పని తప్ప మాకు ఏది తెలియదు సార్. మీరు చెబితే మేము చేయగలుగుతాం సార్,
సో చెప్పే విధంగా మీరు చేయగలుగుతారు అనమాట.
అంతే.
అదే అండి ప్రేక్షకులారా, రంగమ్మ గారు లాంటి వాళ్ళు చాలామంది ఆ, ఒక వయసు అయిపోయిన తర్వాత కూడా సినిమా మీద క్రేజ్ కానీ లేకపోతే ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ బయటకు వస్తున్నారు. వాళ్ళకి మా ఛానల్ అయితే మాకు తోచిన సహకారం మేము అందిస్తాము. మీరు కూడా చూడండి, ఇటువంటి వాళ్ళ ఇటువంటి వాళ్ళకి ఏమైనా అవకాశాలు ఇవ్వగలిగితే ఇవ్వండి. ఎందుకంటే ఆ, చ- ఈ సినిమా ఫీల్డ్ అనేది ఎంత కూడా కలర్ఫుల్ ఫీల్డ్ అనమాట. ప్రతి వాళ్ళకి ఒక ఆ, ఈ ఈ కోరిక ఉంటుంది సినిమాలు నటిద్దామని. వయసు ముఖ్యం కాదు, ఎందుకంటే సినిమాల్లో అన్ని వయసుల వాళ్ళకే క్యారెక్టర్స్ ఉంటాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఆ, మా ప్రేక్షకులు, దర్శకులు, నిర్మాతలు ఉంటే కొత్త వారిని ఆదరిస్తారని ఆశిస్తూ ఉంటానమ్మా.
నమస్తే సార్.